ఆపరేషన్ సింధూర్పై ప్రత్యేక కార్యక్రమాన్ని ఇప్పుడు వింటారు.
జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలోని పర్యాటక ప్రాంతం పెహల్గాంలో ఏప్రిల్ 22వ తేదీన ఉగ్రవాదులు విచక్షణారహితంగా జరిపిన దాడిలో 28 మంది పర్యాటకులు మృతి చెందడం అత్యంత విషాదకరం. ఉగ్రవాదులు అమానవీయంగా చేసిన ఈ దాడిని భారత ప్రజలు తీవ్రంగా ఖండిస్తున్నారు. ప్రపంచ దేశాలు కూడా ఈ రాక్షస చర్యను ముక్తకంఠంతో ఖండిస్తున్నాయి. ఉగ్రవాద నిర్మూలనలో భారతదేశానికి అండగా ఉంటామని హామీ ఇస్తున్నాయి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆధ్వర్యంలోని కేంద్ర ప్రభుత్వం ఈ దుర్ఘటనపై సైనిక, వైమానిక, నౌకాదళ అధికారులతో అనేకసార్లు సమీక్షలు జరిపి ఆపరేషన్ సిందూర్ కార్యక్రమం అమలు చేసింది. ఉగ్రవాద స్థావరాలను సమూలంగా ధ్వంసం చేసి ఉగ్రవాదులను ఏరివేయటమే కేంద్ర ప్రభుత్వం తలపెట్టిన ఆపరేషన్ సిందూర్ ప్రధాన లక్ష్యం. పాకిస్తాన్లోని పౌరులకు, వారి నివాసాలకు ఎటువంటి నష్టం జరగకుండా ఈ చర్య చేపట్టడం భారతదేశ సైన్య ప్రతిభా పాటవాలకు దర్పణం పడుతోంది. కేంద్ర ప్రభుత్వం చేపట్టిన ఆపరేషన్ సిందూర్ కార్యక్రమం పట్ల దేశ ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ప్రపంచ దేశాలు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నాయి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సూచనలతో పహల్గాం ఉగ్రదాడికి ఆపరేషన్ సిందూర్ పేరుతో భారత సైనిక, వైమానిక, నౌకాదళాధికారులు ఉగ్రవాదులకు గట్టి సమాధానం చెప్పారు. ఉగ్రదాడికి ప్రతీకారంగా మంగళవారం అర్ధరాత్రి దాటిన తరువాత భారత సైనిక, వైమానిక, నౌకాదళాలు సంయుక్తంగా ఆపరేషన్ సిందూర్ కింద మెరుపు దాడులతో విరుచుకుపడ్డాయి. పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్తో పాటు పాకిస్తాన్లోని ఉగ్రమూకల స్థావరాలను ధ్వంసం చేశాయి. ఉగ్ర లక్ష్యాలపై పూర్తి ఖచ్చితత్వంతో ఈ దాడులు జరిగాయని భారత సైనికాధికారులు ప్రకటించారు. పాకిస్తాన్ సైనిక స్థావరాలపై ఎక్కడా దాడులు చేయలేదని స్పష్టం చేశాయి. దేశవ్యాప్తంగా కీలక ప్రాంతాలలో కేంద్ర ప్రభుత్వం మాక్ డ్రిల్స్ నిర్వహిస్తున్న నేపథ్యంలో భారత సైన్యం ఈ దాడులు చేయడం గమనార్హం. ఆపరేషన్ సింధూర్లో జైషే ఏ మహ్మద్ ఉగ్ర సంస్థ అధినేత మసూద్ అజార్ కుటుంబ సభ్యులు మరణించినట్లు వార్తలు వెలువడుతున్నాయి. జైషే ఏ మహ్మద్, లష్కరే తోయిబా, హిజ్బుల్ ముజాహిద్దీన్ వంటి ఉగ్రవాద సంస్థలకు చెందిన స్థావరాలను ఈ దాడుల్లో లక్ష్యంగా చేసుకున్నారు. ముఖ్యంగా పాకిస్తాన్లోని బహవాల్పూర్లో భారత సైన్యం జరిపిన దాడుల్లో జైషే ఏ మొహమ్మద్ అధినేత మసూద్ అజార్కు చెందిన 10 మంది కుటుంబ సభ్యులు ప్రాణాలు కోల్పోయారు. మృతుల్లో మసూద్ సోదరి, బావ, మేనల్లుడు కూడా ఉన్నట్లు తెలుస్తోంది. ఆపరేషన్ సింధూర్పై భారత విదేశాంగ శాఖ కార్యదర్శి విక్రమ్ మిస్రీ ఢిల్లీలో పాత్రికేయులతో మాట్లాడుతూ ఈ చర్య ఉగ్రవాదులకు, వారిని ప్రోత్సహిస్తున్న వారికి గట్టి హెచ్చరిక అని అన్నారు. Colonel Sofiya Qureshi, wing commander Vyomika సింగ్లు కూడా పాత్రికేయుల సమావేశంలో పాల్గొన్నారు. ముంబై ఉగ్రదాడి తరువాత ఏప్రిల్ 22 పెహల్గాం దాడి పెద్దదని, పర్యాటకులను అత్యంత పాశవికంగా కాల్చి చంపారని, సతీమణుల ముందే వారి భర్తలను కాల్చి చంపటం అత్యంత దుర్మార్గమని అన్నారు. ఈ దాడి జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలో సాధారణ పరిస్థితులను దెబ్బతీయటమే లక్ష్యంగా జరిగిందని అన్నారు. కల్నల్ సోఫియా ఖురేషీ మాట్లాడుతూ పహల్గాం దాడి బాధితులకు న్యాయం చేసేందుకే ఈ దాడి ఆపరేషన్ చేపట్టామని, పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్లో దశాబ్దాలుగా ఈ ఉగ్రవాదులు మౌలిక సదుపాయాలు కల్పించుకుని ఉన్నారని, వీటిలో నియామక కేంద్రాలు, శిక్షణా ప్రాంతాలు, లాంచ్ ప్యాడ్లు ఉన్నాయని వివరించారు. వింగ్ కమాండర్ వ్యోమికా సింగ్ మాట్లాడుతూ ఈ దాడులలో అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానం కలిగిన ఆయుధాలను వినియోగించామని, తమ లక్ష్యంలో నిర్దిష్ట భవనాలను మాత్రమే ధ్వంసం చేశామని, తద్వారా సాధారణ పౌరులకు ఎటువంటి నష్టం కలగకుండా జాగ్రత్త వహించామని చెప్పారు. ఆపరేషన్ సింధూర్ విజయవంతం కావడం పట్ల యావత్ దేశ ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఆపరేషన్ సింధూర్ చేపట్టి తమకు మద్దతుగా నిలిచిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి, భారత బలగాలకు పహల్గాం ఉగ్రదాడి బాధితుల కుటుంబ సభ్యులు కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు. మరొకవైపు భారత సాయుధ బలగాలు ఖచ్చితమైన లక్ష్యాలను ఛేదించడం మనకు గర్వకారణమని ఢిల్లీలో జరిగిన కేంద్ర మంత్రివర్గ సమావేశంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చేసిన ప్రకటనకు మంత్రివర్గ సహచరుల హర్షాతిరేకాలు వ్యక్తం చేశారు. ముందస్తుగానే ఖచ్చితమైన, సమగ్రమైన సన్నాహకాలు చేసుకుని భారత సైన్యం ఆపరేషన్ సింధూర్ను విజయవంతం చేసిందని నరేంద్ర మోదీ అన్నారు. యావత్ దేశ ప్రజలు మనవైపు చూస్తున్నారని, సైన్యం మనకు గర్వకారణంగా నిలిచిందని ప్రధానమంత్రి వ్యాఖ్యానించారు. ఈ ఆపరేషన్కు సింధూర్ అని నామకరణం చేయడం ద్వారా ఆనాటి బాధితులకు నివాళులర్పించడంతో పాటు న్యాయం జరుగుతుందనే ఒక బలమైన సందేశాన్ని భారతదేశం యావత్ ప్రపంచానికి చాటిందనటంలో ఎటువంటి సందేహం లేదు.
ఆపరేషన్ సింధూర్పై ప్రత్యేక కార్యక్రమాన్ని ఇప్పటివరకు విన్నారు. రచన కె చక్రవర్తి, వ్యాఖ్యానం కె రాణి, సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, Akashvani Vijayawada కేంద్రం.